ముందుగా నర్ర విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
Padi Kaushik Reddy phone tapping ఆరోపణలు చేశారు, ఇది ఎలా చూస్తారు మీరు?
నిజమేనండి. ప్రభుత్వాలు ఎక్కడొచ్చినా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలైనా, రాష్ట్ర ప్రభుత్వాలైనా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది అదొక సంప్రదాయబద్ధంగా వస్తుంది. అది ఇప్పుడున్నటువంటి కాల పరిస్థితులలో ట్యాపింగ్ చేయకుండా ప్రభుత్వాలు నడవలేనటువంటి సిచ్యువేషన్లకు వెళ్ళిపోయింది. ఇందిరాగాంధీ కాలం నుంచి, ఇందిరాగాంధీ కంటే అంతకంటే ముందు నుంచే ఫోన్ ట్యాపింగ్ మొదలుపెట్టారు భారతదేశంలో నడుస్తున్నటువంటిది. టెక్నాలజీ పెరుగుతూ ఉంటే దానికి సంబంధించినటువంటిది అప్డేట్ అవుతూ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశము నడుస్తుంది. అందుకే ఇది పరిపాలించింది భారతదేశాన్ని ఎక్కువ పరిపాలించిన, రాష్ట్రాన్ని ఎక్కువ పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, అదే తెలుగుదేశం పార్టీ ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళే పరిపాలించినటువంటిది. ఇప్పుడు అదే గతంలో వీళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తుందని ఆరోపించినటువంటి వాళ్ళే ఇప్పుడు ట్యాపింగ్ వాళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళు ట్యాపింగ్ చేస్తున్నారు. ఇది ఏమైతుంది, ప్లస్ ఇంకేమైతుందంటే ఇది అఫీషియల్గా చేయరు, అధికారికంగా నీకు ఎక్కడ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అనే విషయము ఉండదు. ఓ పర్మిషన్ తీసుకొని లెటర్ తీసుకొని ఇట్లాంటిది ఉండదు, అంతా అన్అఫీషియల్. దానికి సంబంధించిన పెడుతున్నటువంటి అమౌంట్ కూడా అన్అఫీషియల్ అమౌంటే ఉంటుంది దానికి ఉన్నటువంటిది. కానీ అంత ట్యాపింగ్ జరుగుతుంది, ఎక్కడ దొరకరు. అది ఇది దీనికోసం ఏంటంటే ఒకటి రాజకీయాలు నిజంగానే స్వచ్ఛమైన రాజకీయాలు చేయాలి, లేదా ట్యాపింగ్ సంబంధించినటువంటి దానికి సంబంధించి చట్టమే తీసుకురావాలి, టెలిగ్రాఫ్ యాక్టే మొత్తం సవరించాలి. నువ్వు ఉన్నా లేకున్నా ఇవి చేసేస్తున్నారు. ఏమంతసేపు మానవ హక్కుల ఉల్లంఘన అనే ఒక ఆరోపణ చేసుకోవడము, ఇట్లాంటి డిస్కషన్స్ పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉంది, 10,000 ఫోన్ దాదాపు 10-15 వేల మంది ఇప్పుడు మోడీ గారు ట్యాపింగ్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ పెట్టేసి చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీని మీద పార్లమెంట్లో పెద్ద రచ్చరచ్చ అయినటువంటి అంశం. ఈ రకంగా ఈ ట్యాపింగ్ వ్యవహారం సంబంధించినటువంటిది చర్చించుకోవడానికి, ఆరోపణలు చేసుకోవడానికి, ఏదైనా ఇక ఇంకో పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కక్ష తీర్చుకోవడానికి కొంతమందిని అరెస్ట్ చేసినట్టు చూపించడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప దీన్ని నిరూపించి వాళ్ళకు ఒక శిక్ష పడే విధంగా చేయడం, తర్వాత ఎవరైనా అధికారం వస్తే మళ్ళీ ట్యాపింగ్ చేయకుండా ఉండడం అనేది జరగనటువంటి అంశము. ఇది అందరూ మా గొంగట్లో కూర్చొని ఎంటుకలేనటువంటి సామెతలాగా ట్యాపింగ్ చేస్తున్నారు అనే ఒక ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ట్యాపింగ్ చేస్తున్నారు, మరి ఇప్పుడు ఇప్పటి నుంచి అయినా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ దాన్ని ఇప్పుడు kaushik reddy గారు ఆరోపణ చేస్తున్నారు, అది కంపల్సరీ చేస్తుంటారు, అది ట్యాపింగ్ అనేది చేస్తూనే ఉండుంటారు. అదే ఆపేయండి. రియల్ గా నిజంగా ఉన్నట్లయితే ఆ గవర్నమెంట్ ఇక్కడి నుంచి ఎవరు ట్యాపింగ్ చేయొద్దంటే దాన్ని ఆపేయండి, ప్రభుత్వము ఆపేయండి ఆ ట్యాపింగ్ చేయడం ఆపేసి ఇప్పటి నుంచి ఒక క్లీన్ రాజకీయాలు చేయండి, గతం గత అనుకున్నా. అందుకే ఇటువంటి గొంగట్లో కూర్చొని అన్న ఎంటికలైనట్టు, దయాలు వేదాలు వెల్లించినట్టు అనే సూత్రాలు పనికి రాకుండా ఒక విధానం తీసుకొచ్చేటట్టు చేయండి. అంతేగాని ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే రాజ్యం ప్రభుత్వాన్ని పేరుకు ప్రజాస్వామ్యం ఉన్నప్పటికీ ఇటువంటి అప్రజాస్వామికమైనటువంటి చర్యలు నడుస్తున్నాయి. ఇట్లాంటి అప్రజాస్వామిక చర్యలను ప్రజలే ముఖ్యంగా దీనికి ఏంటంటే ప్రజలే చైతన్యం కావాలి, వాళ్ళకి మంచి కావాల్సినటువంటి డెవలప్మెంట్ కావాల్సినటువంటి ప్రజాప్రభుత్వాన్ని, ప్రజలను ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సినటువంటి చైతన్యవంతం కావాలి తప్ప ఇట్లా చేసి ఇప్పుడు ఎన్న చేసేటటువంటి ప్రభుత్వం ట్యాపింగ్ ఎమ్మెల్యేలు చేస్తున్నారు, ఇంకా కొంత చేస్తున్నారు, ఉత్తుతోనే అరెస్టులు చేస్తున్నారు. ఇవాళ జర్నలిస్టు అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుడు కొణతం దిలీప్ను అదుపులోకి తీసుకొని ప్రశ్నించినటువంటిది, ఇవన్నీ ఎట్లా ఊరుకునే అరెస్టులు ఇవన్నీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, హక్కుల ఉల్లంఘన.
కానీ ఇప్పుడు నర్రా విజయ్ గారు, నర్రా విజయ్ గారు, నర్రా విజయ్ గారు, రైట్
అది వాళ్ళే వీళ్ళే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాంటి విమర్శలన్నీ చేసారు కదా, అధికారం వచ్చినాక అంతకంటే ఎక్కువ నిర్బంధం పెట్టడం ఎందుకు? జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్నారు, జర్నలిస్టులను కొడుతున్నారు. ఇప్పుడు కొణతం దిలీప్ లాంటి వాళ్ళని, కొణతం దిలీప్ గారు తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఇటువంటి ఇవన్నీ సరైనటువంటి పద్ధతి కాదు.
రైట్
ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు.
రైట్
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మీరే ఆరోపణలు చేసినారు, నా ఫోన్ చేస్తున్నారు, 300 మీటర్ల దూరం నేను ఇన్ని ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు, ఇంత ఇబ్బంది పడ్డామని చెప్తున్నటువంటి వాళ్ళు మళ్ళీ ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు?
రైట్
ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. లేదా చట్ట సవరణ చేయండి, ఉన్నట్టుగా దమ్ముంటే దేశవ్యాప్తంగా టెలిగ్రాఫ్ చట్టాన్ని సవరణ చేసేసి ఎవరైనా ట్యాపింగ్ చేసుకోవచ్చు అని పెట్టండి.
నర్రా విజయ్ గారు, నర్రా విజయ్ గారు, మనం ఇంకా మాట్లాడదామండి. రైట్.